రాధా మనోహర్ స్వామివారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ వారిచే బలరామ లీలామృత ప్రవచనం ఒక అరగంట సేపు మాత్రమే మా మనవి వినతి స్వామీజీకి. కాబట్టి ఎయిట్ థర్టీకి హారతి ఉంది. బలరామ లీలామృతంపై స్వామీజీ ప్రవచనం మొదలవుతుంది. అందరూ శ్రద్ధగా వినండి. తదుపరి స్వామివారికి హారతి, ఉయ్యాల సేవ, ప్రసాదం అందరికీ. హరే కృష్ణ. రెండే రెండు నిమిషాలు, ఆ రెండు నిమిషాల్లో కూడా కోరికన్నీ ప్రసంగం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ రామ రామ
జగన్నాథ స్వామి కి, జగన్నాథ స్వామి కి, బలదేవ్ కి, సుభద్రా మహారాణి కి, సుదర్శన్ దేవ్ కి, బలరాం పౌర్ణిమ మహామహోత్సవ్ కి. సో ఈరోజు బలరాం పౌర్ణిమ చాలా స్పెషల్ డే. మనందరికీ బలం వస్తుంది. అంతకంటే ఇంకా ఎక్కువ బలం వచ్చే బలాన్ని ఇచ్చే స్వామీజీ మన దగ్గరకు వచ్చారు కాబట్టి మనం చాలా శ్రద్ధగా వినాలి వారి వాక్యాలని. ఎందుకంటే వారు ప్రతినిత్యం ప్రతిలో కూడా మన ధర్మం నిమిత్తం పాటుపడుతూ ఉంటారు, రోజనగా పగలనగా రాత్రనగా. కాబట్టి చాలా శ్రద్ధగా వినండి. హరే కృష్ణ.
జగన్నాథ స్వామికి, బలదేవ్ సుభద్ర మహారాణికి, శ్రీ సుదర్శన పెరుమాళ్ కి, జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి కి, బలరామ జయంతి మహామహోత్సవ్ కి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛా కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బలరాం జయంతి మహామహోత్సవ్ की, మార్కాపురం భక్త బృంద की, మార్కాపురం బాల భక్త బృంద की, శ్రీల ప్రభుపాద की, నితాయ గౌర ప్రేమానందే. హరే కృష్ణ. మీరందరూ లక్కీసు, కానీ మన టైం మాత్రం ఓన్లీ ఇక్కీసు. అంటే ఏంటి అంటే ట్వంటీ వన్ మినిట్స్ మాత్రమే ఉంది. అరగంట అయిపోవాలని చెప్పి పది నిమిషాలు ఖర్చు చేయకని చెప్పారు అమల్ ప్రభు. అంతే, ఎనిమిది నిమిషాలు అయిపోయాయి. పర్వాలేదు, మన పిండి కొద్ది రొట్టి, సమయం కొద్ది. మనం ఈరోజు మీ అందరికీ ముందుగా బలరాం జయంతి శుభాకాంక్షలు. అంటే కట్ చేసి మళ్ళీ గుంపులో గోవింద అయిపోయింది.